నిలువెత్తు మానవతామూర్తి. ఎందుకు నిలువెత్తు మానవతామూర్తి అంటున్నానంటే, కాలేజ్లో మేము సార్ ఇప్పుడు రివీల్ చేస్తున్నా, మీ యాబ్సెన్స్లో మేము బొమ్మరిల్లు ఫాదర్ అనుకునే వాళ్ళం. ఎందుకు అంటే ఫాదర్ కంపల్సరీ పిల్లలకు సంబంధించి ప్రతి విషయాన్ని తన తన పిల్లలుగా చూసుకుంటారు కాబట్టి మంచి చేస్తారు. అండ్ ఎట్ the end మంచి మాత్రమే జరుగుతుంది. సో మేము రాగానే మన బొమ్మరిల్లు ఫాదర్ వచ్చారా అనుకునేవాళ్ళం. అయితే సార్ ఎక్కడ కూడా తన కుటుంబంలాగా, తన కుటుంబంలో తన ఇద్దరు పిల్లలు చాలా అదృష్టవంతులు. ఈ 2 సంవత్సరాల్లో మేము Doctor APJ Abdul Kalam degree college staff అందరం కూడా చాలా అదృష్టవంతులం. ఎవరికి ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరిని కుటుంబంలో ఒక పెద్దలాగా ఏమైంది, అది అటెండర్ పోచమ్మ నుంచి మన వైస్ ప్రిన్సిపల్ వరకు కూడా ఎవరికి ఏమైనా తను ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసేవాళ్ళు. ఇంకా సార్లో నచ్చే విషయము మేము ఇన్స్పిరేషన్గా తీసుకునేది, నా పర్సనల్గా ఇన్స్పిరేషన్గా తీసుకునేది అంటే డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్న వ్యక్తులను యూనిటీగా ఎలా చేయాలి అనేది సార్కు పెట్టిన విద్య. అసలు ఎన్నెన్నో రకరకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళందరినీ ఒకే చోట తెచ్చి మాకు ఎక్స్టెండ్ అవుతుంది అన్న ఆశ ఉండేది సార్ గవర్నమెంట్ నుంచి. ఇంకా ఎందుకు అంటే నాక్ గోయింగ్ కాలేజ్ ఇప్పుడు సార్ హయాంలో అయితే మేము ఎలా 11 ప్రాజెక్ట్స్ని అచీవ్ చేసామో, జిజ్ఞాసాది అయితే సార్ నిద్రపోయే వాళ్ళు గారు, మమ్మల్ని నిద్రపోనిచ్చే వాళ్ళు గారు. మేము అనే వాళ్ళు ఒక్కోసారి 3:46కు మెసేజ్లు వచ్చిన రోజులు ఉన్నాయి. మార్నింగ్ ఈరోజు ఇది కంప్లీట్ చేయాలి, ఎజెండా చేసుకోండి, ఇది ఈరోజు ఈ ప్రాజెక్టులు లేదా ఈరోజు ఈ వర్క్ చేయాలి అని చెప్పి. సో ఇలాంటి రోల్ మోడల్ని మేము మిస్ అవుతున్నాము, కానీ మిస్ కాము. ఇన్ పర్సనల్ మేమందరం కూడా ప్రత్యేకంగా సార్ని ఏ అడ్వైజ్ అడిగినా సార్ ఎల్లవేళలా ఉంటారు, ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నాం సార్. ఇంకా ఇప్పటి వరకు సిస్టమ్కి చాలా చేశారు మీరు. విద్యా వ్యవస్థలో యాజ్ ఏ స్కూల్ అసిస్టెంట్ నుంచి ఒక ప్రొఫెసర్ ప్రిన్సిపల్గా ఇంతవరకు చాలా వరకు మీ అవార్డ్స్ కానీ, మీ కృషి కానీ, మోటివేషన్ కానీ చాలా చేశారు. ఇక నుంచి మీ ఆరోగ్యాన్ని, ముఖ్యంగా హెల్త్ని చూసుకోవాలని కోరుకుంటున్నాం. ఇక సార్ ఇలా ఉన్నారంటే నేను రోజు కొట్లాడుతూ ఉంటాను, సార్ నేను యాక్టివ్ అమ్మ, నేను హెల్తీ అమ్మ అంటాడు సార్. ఎందుకు? Because of madam Manjula madam గారు. మేడంని చూడంగానే మనస్సు ఒక చల్లని తల్లి లాంటి ముఖం చూస్తే ఆటోమేటిక్గా సారు అన్నీ అచీవ్ చేస్తారు. మీరు మేడంని చల్లని కరుణతో ఉన్న మొహం చూసి వస్తే ప్లెజెంట్గా మీరు అచీవ్ చేశారు. అచీవ్ చేయడానికి కారణం మాత్రం 50% credit goes to madam only. ఎందుకంటే 50% మీకు ఇస్తాను. ఎందుకంటే ఇంట్లో కరెక్ట్ ఉంటే, అంటే వర్కింగ్ ఎంప్లాయీస్ అటు విమెన్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఇంట్లో ప్రశాంతంగా వాతావరణం ఉంటేనే బయట చేయగలుగుతాం. అలాంటి వాతావరణం క్రియేట్ చేసింది ఎవరు? మేడం. కాబట్టి 50%. ఇక్కడ నుంచి అయినా మీరు ఇదే స్పిరిట్తో ఉంటారు. మాకు బాధ ఒకటే, సారు రిటైర్మెంట్ తర్వాత ఏం చేస్తుంటారు, ఉండరు కదా, ఊరికే ఉండే మనస్తత్వం కాదు సార్ది. యాక్చువల్గా 61 రివర్స్ 16. సారు మనస్సు అలాంటిది. రోజు ప్రతిరోజు 4 ఫ్లోర్స్ ఎక్కి దిగుతారు సార్ ప్రతిరోజు. ఏం సార్ మీకు బ్యాక్ పెయిన్ ఉంది ఇట్లా ఇట్లా అంటే, ఏం కాదమ్మా అదే పోతుంటుంది, ఏముందో ఒక రోజు రెస్ట్ తీసుకుంటే అయిపోతుంది అండి. సో ఆ రకంగా కూడా సార్ మీరు అందరికీ ఇన్స్పిరేషను. ప్రతి ఒక్కరిని కన్న తండ్రిలాగా ఏ సమస్య వచ్చినా అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, నాన్ టీచింగ్ కావచ్చు, టీచింగ్ కావచ్చు, చాలా పర్సనల్గా ఇన్ని రోజులు మమ్మల్ని ఎప్పుడైనా మేము మిమ్మల్ని బాధ పెట్టినట్టు ఉంటే, అంటే బాధ పెట్టడం కూడా కానీ తండ్రినే అంటారు సార్ పిల్లలు, ఆ మనస్సు తోటి మమ్మల్ని క్షమించి మీరు ఆయుర ఆరోగ్యాలతోటి ఇప్పటి నుంచి సెకండ్ ఇన్నింగ్స్ యాక్చువల్ మీకు ఇంకా నాకు తెలిసి మీరేం ఊరికే ఉండరు. ఈ సెకండ్ ఇన్నింగ్స్ మీరు నిర్విరామంగా కొనసాగి మేడం మీరు మీ పిల్లలు చివరికి మీ మన్మడుతో సహా అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.